లాంగ్ తీసుకో ఫోటో అందరికి వస్తుంది. లాంగ్ ఫోటో
చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
ఆయన ఎంత ఖర్చు చేశారో మాకైతే తెలియదు, కానీ మొత్తం టోటల్ గా పెయింట్ చేసి ఆధునీకరణకు సహకరించిన వ్యక్తి మనందరి మధ్యలో మన మిత్రుడి జన్మదిన వేడుకలను జరుపుకోవడం మనందరికీ సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువైన రమానంద స్వామి గారికి ప్రత్యేక మన ప్రెస్ క్లబ్ ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన సహకారం మరవలేదు. ప్రెస్ క్లబ్కు ఆయన అడిగిన వెంటనే మరో మాట లేకుండా ఆ రోజు నేను కూడా ఉన్నాను, మన మిత్రులందరూ చెప్పినప్పుడు ఆయన దీన్ని ఆధునీకరణ కోసం ఆయన తన వంతుగా ఎంతో కృషి చేసి ఈరోజు ఈ భవనాన్ని ఈ విధంగా తిరగడానికి ఆయన ఎంతో ప్రముఖ పాత్ర వహించినారు. ఆయనకు మన ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు ఎన్ని మాటలు చెప్పినా అది తక్కువ అవుతుంది. ఆయన వచ్చిన వెంటనే ముఖ్యంగా లేపాక్షి లేపాక్షి ఆలయం అభివృద్ధి కోసం ఆయన చాలా కృషి చేసినారు. దాన్ని ఎప్పుడూ లేని విధంగా శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించి దాని ఖ్యాతిని చాలా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు లేపాక్షి అభివృద్ధిలో తన వంతు సహకారం కూడా అందించి ఎంతోమంది ఈరోజు మనకు ప్రతినిత్యము దేవాలయాన్ని సందర్శించడానికి ఎంతో ఉపయోగపడుతున్నారు. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా ప్రతిరోజు అక్కడ ఉండి చూస్తుంటాము, చాలా అభివృద్ధి చెందింది. దానికి కూడా అతనికి మా ప్రెస్ క్లబ్ తరఫున ఈ ప్రాంత అభివృద్ధికి ఆయన సహకరించారు. అదే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతిరోజు మనం చూస్తుంటాము, ఏదో ఒక కార్యక్రమంలో ఆయన పాల్పంచుకుంటూ తన వంతు సహకారం అందిస్తూ ఎంతో మందికి నేనున్నానంటూ ఆయన సహకరించడం కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఆ దాతృత్వం అందరికీ రాదు, ఎంతో కొంతమందికే ఆ దాతృత్వం అని రావడం. అందులోన మన రమానంద స్వామి గారు వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఎన్నో కార్యక్రమాలు తన దేవ తన ఊరే అనుకోకుండా మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఆయన తన ప్రత్యేకతను చాటుకోవడం జరిగింది. ఈరోజు ఆయన జన్మదినం రోజున ప్రత్యేకంగా మన ప్రెస్ క్లబ్ తరఫున ఆయనకు ఆహ్వానించడం, ఆయనకు సన్మానించడం ఎంతో సముచితమని భావిస్తూ ఆయనకు భవిష్యత్తులో ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని మన ప్రెస్ క్లబ్ తరఫున ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన
రమానంద స్వామి నలభై ఏళ్ళు, థర్టీ థర్టీ నైన్ ఇయర్స్ చిన్న వయసులోనే నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తూ వైద్య, విద్య, ఆధ్యాత్మిక రంగాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు హిందూపురం నియోజకవర్గంలో. హిందూపురంలో మిలియనీర్స్, బిలియనీర్స్ చాలామంది ఉన్న విషయం అందరికీ తెలుసు. ఎంతోమంది సంపాదించుకున్నారు, అందులో కొంతమంది సేవ చేస్తూ ఉండవచ్చు. అయితే తన స్వగ్రామానికి ఏదైనా చేయాలి, తన మండలానికి ఏమైనా చేయాలి, ఈ నియోజకవర్గానికి కూడా నే నేనంటూ ఏదైనా చేయాలి, తల్లి పేరు తండ్రి పేరు నిలబెట్టాలని నిస్వార్థంగా స్వామి చేస్తున్న సేవలు అందరికీ స్ఫూర్తిదాయకం. భగవంతుడు ఆయురారోగ్యాలతో శతమానం భవతి శతాయుష్మాన్ భవ. శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే స్వామి ప్రతి ఒక్కరిని ఆదరిస్తున్నాడు. ఇంటికి వృద్ధులు మాత్రం వికలాంగులు ఎంతో మంది సహాయ సహకారాలు, ఎంత పోయినా కూడా ఇంటికాడికి పాపం ఎంతమంది పోయినా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాడు.
ముందుగా మంచి మనసుతో మా ప్రెస్ క్లబ్ పురోభివృద్ధి కోసం, అంటే ఒక మంచి మనసుతో ఆయన ముందడుగు వేశాడు కాబట్టి ఇంత బాగా అభివృద్ధి చెందిందని నేను అభిప్రాయపడుతున్నాను. మా ప్రెస్ క్లబ్ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు మరిన్ని ఏళ్ళు, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉంటూ సమాజ సేవకు మరింత తోడ్పాటునివ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే హిందూపురం వాణిజ్య కేంద్రం, ప్రకాష్ చెప్పినట్లు ఎంతోమంది వందల కోట్లు ఉండేవాళ్ళు ఉన్నారు. బట్ సమాజ సేవకు, పేద వర్గాలకి ఏదైనా చేయొద్దు మన ఆలోచన ఎవరికి రాదు. అలాంటి కోవల్లో అనతి కాలంలోనే, కొద్ది నెలల్లోనే హిందూపురంకి వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు, సామాజిక సేవా కార్యక్రమాలకు తోడ్పాటును అందిస్తున్నారు. యాక్చువల్ అంటే నేను మొన్న రీసెంట్గా మురళీ జెరాక్స్ దగ్గరికి పోయినా, స్వామికి ఆ ఫోటోలో స్వామిని చూస్తే ఇక్కడ చూస్తే అసలు గుర్తుపట్టలేదు ఎవరు. మన జీన్స్ ప్యాంట్ వేసుకున్నాడు, మామూలు మంచి షర్ట్ వేసుకున్నాడు. మా స్వామి వచ్చా అంటే నేను పోయినా మా స్వామి వచ్చాను. ఎవరు అంటే ఇట్లా అవే లేపాటి మళ్ళీ నేను కింది పోయి చూసా, అప్పుడు గుర్తుపెట్టా. అంటే పబ్లిసిటీ కోరుకోడు, ఏదైనా కానీ అప్పటికప్పుడే అంతే, చేయూతనిస్తాడు, సైలెంట్గా ఉంటాడు.
Simple life.
కొంతమంది ఏమంటారు, కామెంట్ చేయకూడదు, వెయ్యి రూపాయలు ఇస్తే లక్ష రూపాయలు పబ్లిసిటీ కోరుకుంటారు. సో అలాంటి కోవాల్సిన వాడు కాదు. మేమంతా మనస్ఫూర్తిగా స్వామి మీకు చేదోడు వాదోడుగా ఉంటాం. మీరు దయచేసి ఏం ఏ ఒత్తిళ్ళు వచ్చినా మీ పని మీరు చేసుకుంటా పోండి. మరో మరి మీకు జన్మదిన శుభాకాంక్షలు.
జర్నలిస్ట్ విలువలు అంటే ఏంటి, వారి బాధ్యత సమాజానికి ఏ విధంగా ఉంటుంది, వారి పట్ల ఏ విధంగా బాధ్యత మనం ఉండాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో, మంచి ఆలోచన విధానంతో తన కుటుంబ సభ్యులుగా మనం జర్నలిస్టులతో కూడా భావించి స్వామి గారు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా జర్నలిస్టులతో సమన్వయం చేసుకుంటూ వారికి ఏదైనా ఆర్థికంగా కావచ్చు, అందరితో పాటు ఏదైనా ఒక బహుమతి కావచ్చు, అన్ని విధాలుగా తన కుటుంబ సభ్యుల్లాగా భావించి జర్నలిస్ట్ అంటే ఒక అభిమానంతో ముందుకెళ్తున్నాడు అనేది మనం చాలా సంతోషితంగా విషయం అది. అయితే ఎంతోమందికి డబ్బు, ధనము, ఐశ్వర్యం ఉంటుంది, కానీ అందం చాలా తక్కువ మందికి ఉంటుంది. ఆ అందం ఎవరికి ఉందంటే స్వామికి ఉందన్నమాట. డబ్బు ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ దాంతోపాటు అందం అనేది చాలా మంది తక్కువ ఉంటుంది. మనం ఈ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమక్షంలో ఆయన బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో స్వామి గారికి జన్మదిన వేడుకలు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేయడం జరిగింది.
నా ముందున్నటువంటి పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నో ఏళ్ల క్రితం నేను ఎప్పుడైతే జన్మించానో ఆ జన్మించిన తర్వాత అంటే చిన్న అంటే తప్పుగా అనుకోకండి, ఏ రోజైతే నాగాన్పల్లి అనే పల్లి నుంచి మా అమ్మ అక్కడి నుంచి ఎద్దుల బండిలో మన ఇక్కడే మన హాస్పిటల్ హిందూపూర్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది ఆ రోజు. అప్పుడు తీసుకొచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందుల వల్ల మా అమ్మగారు మూడో రోజు అంటే నేను పుట్టిన మూడో రోజుకే నేను తల్లిని కోల్పోయాను కొన్ని అనివార్య కారణాల వల్ల. ఎప్పుడైతే కోల్పోయానో నేను నేను నా తల్లిని కూడా చూడలేదు. అంటే మూడు రోజులు అన్నప్పుడు ఇంకా చూడడం అనేది అది అసాధ్యం. కొన్ని చాలా ఇబ్బందులతో నేను అంటే అక్కడ పెరగడం, ఇక్కడ పెరగడం, వాళ్ళ దగ్గర పెరగడం, పెరుగుతూ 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 ప్రతి ఒక్కరిని అంటే చూశాను. ఎలా అంటే ప్రపంచం ఎలా ఉంది, ఏం సంగతి అని చెప్పేసి అని చిన్నప్పటికే నాకు భగవంతుడు అంటే అవగాహన ఇచ్చాడు. ఎందుకంటే ప్రపంచంలో ఏదున్నా తల్లి లేకపోవడం అనేది అదొక చాలా బాధాకరమైన విషయం. అది ఎవరికి కలగొద్దు, నాకు వచ్చిన బాధ ఎవరికి ఉండొద్దు అని చెప్పేసి అని నేను మన ప్రెస్ క్లబ్ తరఫున ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే మా అమ్మగారు రమామణి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవలు చేయాలని చెప్పేసి అని ఒక మనస్ఫూర్తిగా నిస్వార్థంగా ప్రతి కార్యక్రమం కూడా నేను నిర్వహిస్తున్నాను.
నేను చేసే కార్యక్రమం కూడా ఎలా ఉంటుందంటే ఏదో నాకి ప్రతిఫలము లేకుంటే ఇంకోటో సార్ గారు అన్నట్టు ఏదో నేను గొప్పగా చూపించుకోవాలా చేయాలా అని చెప్పేసి నాకు మనసులో ఎక్కడా ఉండదు. ఏం చేసినా కూడా మంచి చేయాలా అని చెప్పేసి అని ముందుకెళ్తున్నాను. ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా కూడా అది వ్యర్థంగా వెళ్ళకూడదు. ఎందుకంటే నేను కూడా ఎంతో కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. ఒక్క రూపాయి రూపాయి కూడా నాకు ఆ విలువ తెలుసు. ఎందుకంటే ఆ విలువలు తెలిసినాను కాబట్టే దాన్ని సద్వినియోగంగా ఉపయోగించుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే కార్యక్రమం almost one and half year నుంచి, అంటే మ్యాక్స్ టూ ఇయర్స్ నుంచి నేను చేసే కార్యక్రమాలకి మన పాత్రికేయ మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ వాళ్ళ సహాయ సహకారాలు ఎలా ఉన్నాయంటే, నేను ఏ ఫంక్షన్ చేసినా కూడా వాళ్ళ ఇంటి ఫంక్షన్ అని చెప్పేసి అని అనుకొని ప్రతి ఒక్కరూ నాకు తోడ్పడుతున్నారు. ప్రతి ఒక్కరి నుంచి కూడా ఆ ఏమంటారు ఆ భావన, ఆ దీవెనలు ఉన్నాయి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి. కాబట్టే నేను ఏ ఫంక్షన్ చేసినా కూడా మీరు లేకపోతే ప్రజల్లోకి ఒక్క న్యూస్ కూడా వెళ్ళలేదు. మీరు లేదంటే జీరో, శూన్యం. ఎంత పెద్దోళ్ళైనా సరే ఏ ఫంక్షన్ చేసినా ఏ జరిగినా కూడా పాత్రికేయ మిత్రులు లేకపోతే ఏ ఇన్ఫర్మేషన్ కూడా ప్రజల్లోకి వెళ్ళదు. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ప్రకారంగా తీసుకుంటే ఏ ఇన్ఫర్మేషన్ జరిగినా కూడా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇవాళ ప్రజల్లోకి వెళ్తుందంటే because of మీరున్నారు కాబట్టే, మీ చేతులు ఉన్నాయి కాబట్టే, మేము ఏం చేసినా కూడా ఏంది ముందుకు వెళ్ళాలన్నా కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టే వెళ్తున్నాము. కాబట్టి మీ అందరికీ శిరస్సు వంచి పదాభివందనం చేసుకుంటున్నాను. మీరు చేసిన సపోర్ట్కి, సహాయ సహకారాలకు ఈరోజు నన్ను ఇక్కడికి పిలిపించి నాకు.